ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి RS brothers.
iDream devotional ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా వ్యూవర్స్ అందరికీ కూడా శ్రావణ మాస శుభాకాంక్షలు. శ్రావణ మాసం యొక్క విశిష్టతను తెలియజేయడంతో పాటుగా మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలు తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కల్పవల్లి గారు. మరి అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
చెప్పు తల్లి.
ఎలా ఉన్నారు?
బాగున్నా నాన్న, చాలా రోజులైంది చూసి.
<laughs> ముందుగా మీకు శ్రావణ మాస శుభాకాంక్షలు.
మీకు ప్రేక్షకులందరికీ కూడా శ్రావణ మాస శుభాకాంక్షలు.
అమ్మ, శ్రావణ మాసం అనగానే మనం ఆడవారి అందరం కూడా వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. అలాగే ముఖ్యంగా లక్ష్మి అనుగ్రహం కావాలి, లేదంటే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నా కూడా ఈ శ్రావణ మాసంలో ఎవరైతే లక్ష్మీ అమ్మవారికి పూజ చేస్తారో ఆవిడ ఎక్కువగా వరాలు అందిస్తారు అని చెప్తూ ఉంటారు కదమ్మా. అసలు శ్రావణ మాసానికి మన లక్ష్మీదేవికి ఉన్న
కరెక్టే.
ఇది ఏంటి సంబంధం, ఎందుకంత విశిష్టత, కేవలం శ్రావణ మాసంలోనే ముఖ్యంగా ఎందుకు?
మొట్టమొదటిగా లక్ష్మీదేవిని మనం ప్రార్థన చేసుకుని, లక్ష్మి అన్నావు కాబట్టి లక్ష్మీం క్షీరసముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియా.
శ్రీరంగధామేశ్వరి భూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురం సరసిజే వందే ముకుందం ప్రియా.
అమ్మవారిని ఇలా కనుక మనం తలుచుకున్నామంటే మీరు అడిగినటువంటి ప్రశ్నలో ఉండే లక్ష్మీదేవి వచ్చి అలా కూర్చుంటుంది. అయితే లక్ష్మీదేవిని ఆరాధించడానికి ప్రతినిత్యము అవసరమే. ధనం మూలం మిదం జగత్. లక్ష్మీదేవి అనగానే మనం ఏమనుకుంటామంటే ఏదో డబ్బు అనే మాటే మనకి ఎప్పుడు చెవుల్లో రింగ్ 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 అని తిరుగుతూ ఉంటుంది. కానీ సంపద, ఐశ్వర్యము అంతా లక్ష్మీదేవి. ఏది మనకి అవసరమో అదంతా లక్ష్మీయే. మనం భోజనం చేయడం లక్ష్మీదేవి, ఆవిడ అనుగ్రహం లేనిదే భోజనం చేయలేము మనం. మీకు గుర్తుంటుందో లేదో, బాగా ఇంట్లో వంట చేసి అన్నీ రెడీగా ఉన్నాయనుకోండి, అది మన కంచంలో వేసుకుని మనం తినేంత వరకు అమ్మవారి అనుగ్రహం లేకపోతే అది వెళ్ళేంత వరకు కూడా అవకాశం ఉండదు.
చూడండి, మీరు కావాలంటే ఏదో ఒక మనకు ఆ రోజు తినే యోగ్యత లేదనుకోండి, ఆ సరిగ్గా అదే సమయానికి ఏదో చెడు వార్త రావడము, ఇంట్లో ఏదైనా కోపం రావడము, లేకపోతే పోట్లాట రావడము, మరేదైనా జరగడము, దుస్సంఘటనలు ఏమైనా జరగడము, లేకపోతే అర్జెంటుగా పరిగెత్తి వెళ్ళడము, అలా చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది.
అవునమ్మా.
అప్పుడు అనిపిస్తుంది, అయ్యో కంచంలో పెట్టుకుని అన్నం తినకుండా పోయాడే బిడ్డ అంటాం మనం.
అవును.
అంటే ఏంటి, లక్ష్మీ అనుగ్రహం లేకపోతే ఈ పెట్టుకున్న అన్నం కూడా నోట్లో నుంచి లోపల దాకా వెళ్ళదు. ఒకవేళ లోపలికి వెళ్ళినా అరిగే అవకాశం లేకపోతే ఈ అన్నం లోపలికి వెళ్ళే ఇది కూడా ఉండదు. అందువల్ల మనం అమ్మవారిని ఏమని ప్రార్థన చేసుకోవాలి? అందుకనే లక్ష్మీదేవినైనా సరే, లలితా పరమేశ్వరి అయినా, ఎవరైనా శ్రీమాత్రే నమః. ఆ మాత అనుగ్రహం లేకపోతే ఐశ్వర్యము లేదు. అందువల్ల మనం ఏం చేస్తాం, అమ్మవారిని ఎప్పుడూ నిత్యం కొలవాలి. అయితే శ్రావణ మాసం రాగానే ఇవన్నీ రావాలంటే ఏం కావాలి? ఇన్ని మాటలు చెప్పింది అమ్మ, అన్నం కావాలంటుంది, ఐశ్వర్యం కావాలంటుంది, మరి చదువుకోవాలంటుంది, అన్నిట్లో లక్ష్మి అంటుంది కదా. మరి వీటన్నిటికీ కూడా మధ్యలో ఒకటి ఉంటుంది, అదే డబ్బులు.
ఈ మధ్య కాలంలో మనకు అవును.
అసలు అది లేనిదే ఎలా? ఇప్పుడు డబ్బు ఇచ్చి కొనకపోతే బియ్యం రావు.
కరెక్ట్.
డబ్బులు ఇస్తే కానీ, ఒక 10 రూపాయలు ఇస్తే కానీ టీ తాగలేము. బాగా టీ తాగాలనిపించింది అనుకోండి, 3:30 4 అయ్యే టైంకి రోడ్డు మీద వెళ్తూ ఉంటాం అనుకోండి, మన మనసు ఆ టీ దుకాణంకి టీ మిస్టర్ టీ అని కనిపించింది అనుకోండి, ఆగుతామా ఆగమా?
ఆగుతాంగా.
ఆగామండి, మా అమ్మగారు చెప్పారండి టీ తాగమన్నారండి అంటే ఊరికే ఇవ్వడం టీ, అక్కడేం కావాలి? డబ్బులు కావాల్సిందే.
డబ్బు కావాలి.
అలాగే ఇంటికి వెళ్ళిన తర్వాత ఆహారం కావాలి, బజ్జీలు కావాలి, లేదా పకోడీ కావాలి, ఇంకోటి కావాలంటే ఇంట్లో వాళ్ళు ఏమంటారు, శనగపిండి అవన్నీ తీసుకురా అంటారు. ఎలా వస్తాయి? డబ్బు. దేనికైనా మళ్ళీ ఏం కావాలి? డబ్బులు కావాలి. అందువల్ల మనం అందరం ఏమనుకుంటాం, లక్ష్మీదేవి అనగానే ఉట్టి డబ్బే అనుకుంటాం. డబ్బుతో పాటు ఇవన్నీ ఉంటేనే మనకి లక్ష్మీదేవి ఉన్నట్టు. చక్కగా శ్రావణ మాసం రాగానే మనకుండే తెలుగు మాసాలన్నిటిలో కల్లా కూడా ఈ శ్రావణ మాసం రావడం ఆలస్యం, అందరం వెయిట్ చేస్తూ ఉంటాం. ముఖ్యంగా మహిళలు వెయిట్ చేస్తారు. ఎందుకని? ఎంతో చక్కటి నోములు వ్రతాలు రెండూ ఉన్నాయి ఇందులో. ఈ నోములు వ్రతాలు రెండూ చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి మాసం ఏదైనా ఉన్నది అంటే శ్రావణ మాసమే. ముఖ్యంగా మన శ్రావణ మాసంలో ఏం చేస్తామంటే, శ్రావణ సోమవారాలేమో శివుణ్ణి అర్చిస్తాం, మంగళవారం ఏం చేస్తాం? గౌరీదేవిని అర్చిస్తాం. మంగళ గౌరీ నోములు.
అవును.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
నమోస్తుతే.
మరి మంగళవారం రోజు మా అమ్మవారిని పూజ చేసే ముందు మనం ఏం చేస్తాం? చక్కగా రెస్పెక్టబుల్గా శివుణ్ణి సోమవారం పూజ చేస్తాం. శ్రావణ సోమవారం అత్యంత విశేషమైనటువంటిది శివుడిని ఆరాధన చేయడానికి. మళ్ళీ ఒక్క బుధవారం రోజే ఆగుతాం, ఎందుకంటే వినాయకుడిని పూజ చేసుకుంటాం. వీళ్ళిద్దరిని చేయంగానే ఆయన పూజ చేయకుండా ఉండంగా శుక్రవారం వచ్చింది అనగానే లక్ష్మీదేవిని ఆరాధన చేస్తాము.
హ్మ్.
శ్రావణ మాసము అనే పేరు ఎలా వచ్చింది అని అంటే పౌర్ణమి రోజు శ్రవణ నక్షత్రం ఉండటం వలన దీనికి శ్రావణ మాసము అని పేరు వచ్చింది.
హ్మ్. హ్మ్.
మరి శ్రావణ మాసం శ్రవణ నక్షత్రం ఎవరిది?
వెంకటేశ్వర స్వామిది.
ఆ విష్ణు స్వరూపానిది అయినప్పుడు మరి ఎవరిని పూజ చేయాలండి? అమ్మవారినేగా పూజ చేయాలి.
అవును.
అయ్యవారు ఒక్కళ్ళనే పూజ చేయంగా, ఆయన లక్ష్మీ వెంకటేశ్వరుడు.
హ్మ్.
అందుకని అందరిలాగా విడిగా పక్కనో ఇక్కడో పెట్టుకోలా, ఆయన ఏకంగా హృదయంలోనే పెట్టుకున్నారు.
హృదయంలో.
అందువల్ల హృదయ స్థానాన్ని ఇవ్వగలిగింది విష్ణు స్వరూపమే. అందువల్ల లక్ష్మీదేవి రావాలి అంటే ఎవరిని ఆరాధన చేయాలి? ఏ మాసంలో ఆరాధన చేయాలి? వారి మాసంలోనే ఆరాధన చేయాలి. శ్రవణ నక్షత్రాన్ని కలిగి ఉన్నటువంటి శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఆరాధన చేయంగానే విష్ణు స్వరూపము లక్ష్మీ స్వరూపము ఇద్దరు కలిసి మనకి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఇస్తారు.
హ్మ్.
అందువల్ల ఈ శ్రావణ మాసం మొత్తం లక్ష్మీ ఆరాధన చేస్తాము. మరి ఉట్టి లక్ష్మీ ఆరాధనే చేస్తామా అంటే గౌరీదేవిని చేస్తాము. సౌమాంగళ్యాన్ని ఇచ్చే ఆవిడ గౌరీదేవి. మరి శివుణ్ణి కూడా ఆరాధన చేసుకోవాలి. శివుడు చాలా బోళాశంకరుడు. ఆయన ఏమి కష్టపడక్కర్లేకుండా ఓ చెంబు నీళ్లు తీసుకెళ్ళి ఓం నమ శివాయ అంటే ఆయన సంతృప్తి చెందుతాడు. నీకు ఏ వరం కావాలంటే అది ఇస్తాడు. ఇంకా మరి నీకేంటి సమస్య?
అవును.
కాబట్టి మనకి డబ్బులు ఎట్లా వస్తున్నాయి? ఇటు శివుడు ఇస్తున్నారు, అమ్మవారు గౌరీదేవి ఇస్తుంది, ఇక్కడేమో లక్ష్మీనారాయణులు ఇద్దరు ఇస్తారు.
హ్మ్.
చక్కగా శుక్రవారం అమ్మవారిని పూజ చేసుకుంటాం లక్ష్మీదేవిని. లక్ష్మీదేవికి ఏది ఇష్టమైనది? కుంకుమార్చన ఇష్టం.
హ్మ్.
ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః అని పూజ చేస్తాం అమ్మవారిని. చక్కగా కుంకుమతోటి అమ్మవారిని పూజ చేసుకుంటాం. ఆ తర్వాత శనివారం, శ్రావణ శనివారం ఎవరి కోసం? వెంకటేశ్వర స్వామి. గోవింద గోవింద ఆ గోవింద స్వరూపుణ్ణి కనుక గోవింద అంటే కష్టము తొలగిపోతుంది. ఎటువంటి కష్టం ఉన్నా సరే, మీకు ఏ చిన్న ఈతి బాధ కలిగినా గోవిందుని ఆరాధన చేయండి. ఉట్టి గోవింద అనండి చాలు, ఇంకేం అనక్కర్లేదు. ఏ పూజలు అక్కర్లా, ఏ వ్రతాలు అక్కర్లా. గోవింద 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 నామస్మరణ గోవింద గోవింద, ఆ ఒక్క మాట అంటేట ఆయన మన కష్టాలన్నీ తీర్చేసి. అందుకే చిన్నప్పుడండి మా నాన్నగారు ఏమనేవాళ్ళు అంటే, ఇంట్లో కరెంటు పోయిందనుకోండి, పిల్లలు అల్లరి చేస్తూ ఉండి గోల చేస్తారు, గోవింద అనండిరా అనేవాళ్ళు. గోవిందా గోవిందా అందరు భజన చేయండి రా అనేవాళ్ళు. అంటే ఏంటి, ఆ సమయంలో భగవన్నామం చేస్తే మనకు చిన్న కష్టం వచ్చింది, కరెంటు లేకపోవడం అనే కష్టాన్ని తీర్చగలిగేవాడు ఎవరు అంటే ఆ పరమాత్మ స్వరూపుడు. చిన్నప్పటి నుంచి మనకు అలా నేర్పుతారు. అండ్
చిన్నగా కష్టం వచ్చినా భయపడకుండా దేవుణ్ణి తలుచుకోవటం.
భయపడకూడదు. చూడండి ఎంత ఆనందకరమైన విషయము.
అవును.
అసలు ఎవరికైనా బాధ వచ్చింది అనగానే ఈ కాలంలో ఎలా చేస్తున్నారు? చిన్న బాధను కూడా తట్టుకోలేకుండా వాళ్ళు నానా రకాల బీభత్సం చేస్తున్నారు. ఏదో చిన్నగా ఓ పరీక్ష ఫెయిల్ అయితే చాలు, లేదా ఓ పరీక్షలో మార్కు తక్కువ వస్తే చాలు, ఏదో అయిపోయినట్టే, ఇక జీవితమే వెళ్ళిపోవాలి అనే విధానంలోకి వస్తున్నారంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి కష్టం అంటే ఏంటి, ఆ కష్టాన్ని ఎలా తొలగించుకోవాలో తెలియలే. అందువల్లనే మనకేం చెప్పారు, కష్టం ఏదైనా కలిగింది అనగానే ఆ పరమాత్మ స్వరూపుణ్ణి, ఆ భగవంతుణ్ణి మీరు ఆరాధన చెయ్యండి మీ ఇష్టం వచ్చినట్టుగా. అందువల్ల మనకేంటి, ప్రతి నెలలో ఏదో ఒక విధానాన్ని నేర్పి 12 నెలలు మనకి అంటే ఏంటి అర్థం, 365 రోజులు నిత్యము భగవంతుని ఆరాధన చేసే విషయాలు మన హిందూ ధర్మంలోనే ఉంది. అందుకే మన సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి ఇంట్లో నిత్యము ఎప్పుడు కూడా వినండి, కావాలంటే నామం వినిపిస్తూనే ఉంటుంది.
అవును.
ఏదో ఒక నామం, శివనామం వినపడచ్చు, లక్ష్మీనామం వినపడచ్చు, సరస్వతీదేవి అవ్వచ్చు, బ్రహ్మ అవ్వచ్చు, విష్ణుమూర్తి అవ్వచ్చు.
అవును.
ఎంత చక్కగా వినిపిస్తుంది. అలాగ శ్రావణ మాసంలో మనం శనివారం రోజు జ్యోతి పెట్టి పూజ చేయాలి. వెంకటేశ్వర స్వామి పటం పెట్టి కాదు, స్వామి జ్యోతి స్వరూపుడు. శ్రావణ మాసంలో మీకు ఎన్ని శనివారాలు వస్తే ప్రతి శనివారం జ్యోతి పెట్టాలి. జ్యోతి అంటే ఏంటి?
అదే కదా! నేను అదే అడుగుతా. మనం ప్రతిరోజు పూజ చేయాలంటే ముందు చేసేదే దీపారాధన.
దీపారాధన. దీపారాధన వేరు, జ్యోతి వేరు. స్వామి ఉండేది జ్యోతిలో ఉంటాడు. ఎలాగా? బియ్యపిండిని తీసుకుని చక్కగా మనం ఒక చిన్న పాల చుక్క వేసి ముద్దలాగా చేసి దాన్ని చక్కగా ఇలా మధ్యలో ఇలా చేసుకున్న తర్వాత నెయ్యి, ఆవు నెయ్యి వేసి ఒత్తి వేసి దీపం లాగా చేసిన తర్వాత ఒక తమలపాకు కానీ లేదా రాగి పాత్ర, చిన్న రాగి పళ్ళెం తీసుకుని దానిలో కనుక జ్యోతిని పెట్టి చక్కగా బొట్టు నామం పెట్టాలి. పెట్టి మీరు వెంకటేశ్వర స్వామికి విష్ణు అష్టోత్తరం చదవాలి. వీలైతే విష్ణు సహస్రనామం చదవండి. అందరికీ చేత కాకపోతే విష్ణు అష్టోత్తరం చదివి తర్వాత ఎలాగ విష్ణు చదవంగానే మనం ఏం చేస్తాం, వెంటనే దేవ్యవచ దేవదేవ మహాదేవ త్రికాలగ్న మహేశ్వర అని చక్కగా అమ్మవారిది చదువుతాం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటాం. ఇవి రెండూ చదివి చక్కగా పూజ చేసుకుని ఆ రోజు ఆ స్వామికి అన్న ఎలాగా గుడాన్నం, బెల్లం పరవాన్నం చేసి నైవేద్యం పెట్టాలి. అలా కనుక మీరు శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు చేసినట్టయితే మీకు ఐశ్వర్యం మీ ఇంట్లోనే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు. ఐశ్వర్యం అనగానే కోటి రూపాయలు వచ్చేసి పడిపోవు, ఇంట్లో ఆనందం ఉంటుంది,
సమృద్ధి.
ఆనందంగా ఉంటారు. కందిపప్పు లేవో, పెసరపప్పు లేవనో, చింతపండు లేదనో బాధ ఉండదు, ఈతి బాధలు ఉండవు. లేకపోతే పని మనిషి రాలేదని విసుక్కోవడము, లేదా పిల్లలు చదవలేదని విసుక్కోవడము, లేదా ఆ ఇంట్లో భార్యాభర్తల అనుకూలత లేదని బాధపడ్డము, ఇలాంటివన్నీ ఉండవు. ఎంత ఆనందంగా ఉంటారు. మీరు కావాలంటే చేసి చూడండి. జ్యోతి పెట్టారు అంటే ఆ ఇంట్లో ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది.
జ్యోతి అంటే బియ్యపిండి పాలతో చేసిన ముద్దకి నామాలు పెట్టి
బియ్యపిండితోటి చక్కగా ఆ జ్యోతిని, ఇంత పెద్ద జ్యోతి పెట్టక్కర్లా, చిన్న జ్యోతి పెట్టి ఆవు నెయ్యి వేసి అది చక్కగా వెలుగుతుంది కదా.
చిన్నది.
వెలిగినప్పుడు ఏమవుతుందో చెప్పున, అదంతా అయితే మీరు ఆ బియ్య పిండిలో ఏం చేయాలంటే కొంచెం అంత బెల్లం వేయాలి, చక్కెర వేయరాదు. బెల్లం వేసి కలపాలి. అంతేగాని ఆ బెల్లము ఈ పాల చుక్క వల్ల ఆ తడి వస్తుంది. మేమైతే కొట్టిన పిండే పెడతామండి, కొనుక్కొచ్చిన పిండిని పెట్టాం.
కొనుక్కొచ్చిన పిండి అసలు రవ్వలాగా ఉంటుంది, కలవదు.
రవలాగా ఉంటుంది. కొంతమంది కొనుక్కొచ్చింది ఏదో జల్లెడ పట్టేదో ఇబ్బంది పడుతూ ఉంటారు. మేమైతే ఆ కాలంలో అయితే దంచేవాళ్ళం, ఈ కాలంలో మిక్సీలో కూడా వేసుకోవచ్చు చక్కగా.
మిక్సీలో వేసి శుక్రవారం మధ్యాహ్నం నానబెట్టి రాత్రికి పిండి కొట్టుకున్నా సరిపోతుంది.
అక్కర్లేదు రా నాన్న, శనివారం రోజు స్నానం చేసి నువ్వు దేవుడి రూమ్లోకి వెళ్ళి దేవుణ్ణి క్లీన్ చేసుకుని అవన్నీ రెడీ చేసుకునే లోపల ఇక్కడ నానబెట్టుకుంటే చాలు. అవి తీసేసి ఆ నీళ్లు వడగట్టే గిన్నెలో పడేసుకుని హాయిగా మిక్సీ దానిలో జార్లో వేసేస్తే చక్కగా బ్రహ్మాండమైనటువంటి పొడి వచ్చేస్తుంది.
ఓకే, ఆరబెట్టాల్సిన అవసరం కూడా లేదు.
అంత ఆరబెట్టి అంత అవసరం లేదు మనకి. ఒక అరగంట నాని ఒక అరగంట సేపు అట్లా పోసామంటే ఈ లోపల మీకు ఇక్కడ బోల్డ్ పని ఉంటుందిగా, దేవుడి దగ్గర పని ఉంటుంది, పుష్పాలు తీసుకొచ్చుకోవడం, అవన్నీ పెట్టుకోవడం, జ్యోతులు పెట్టుకోవడం, వెలిగించుకోవడం, ఆ తర్వాత పూజ కావాల్సిన పనులు ఇవన్నీ చేసుకోవాలి కదా.
అవును.
చేసుకొని నైవేద్యం వండుకుంటాంగా, ఏదో ఒక నైవేద్యం వండాలి, దాంతోపాటు జ్యోతికి చేయవలసిన నైవేద్యం చేసేసరికి ఈ లోపల ఇవి ఆరిపోతాయి. లేదమ్మా మేము హడావుడిగా వెళ్ళిపోయేవాళ్ళం, మాకు కుదరదు అంటే రాత్రిపూటే నానబోసుకుని చక్కగా ఆరబోసుకుని చేసుకోవచ్చు. అలా అయినా ఇబ్బంది లేదు. అప్పటికప్పుడే కుదరదంటే మనం అంటే ఇంట్లో మేమైతే ఇంట్లో ఉంటాం కాబట్టి ఇబ్బంది లేదు అనుకో. తెల్లారుజామునే వెళ్ళిపోవాలి ఆఫీసులకు వెళ్ళే వాళ్ళైతే ఈ రకంగా చేసుకో. కానీ కొన్న పిండితో రాదమ్మలు, నువ్వు చెప్పినట్టు అంత రవ రవ్వగా ఉంటుంది, అంత బాగా నీట్గా రాదు.
రవ్వ రవ్వ.
దాన్ని జల్లెడ బట్టి ఇబ్బంది పడాలి. సరే వాళ్ళు ఎట్లా చేస్తారో ఏమో అనే ఒక అనుమానం ఉంటుంది కాబట్టి మనం చేసుకోవచ్చు. చక్కటి జ్యోతి అంటే చూడండి, మీకు శ్రావణ మాసం రాగానే ఎందుకు విశిష్టత అంటే సోమవారం నుంచి శనివారం వరకు అన్ని రోజులు మనం భగవంతుని ఆరాధన చేసే విషయంలో చాలా బిజీగా ఉంటాం కాబట్టి మనసు ఎంత ఆనందంగా ఉంటుంది,
ప్రశాంతంగా ఉంటుంది.
ప్రశాంతము ఆనందము అన్ని రెండు దానిలోనే మిక్స్ అయిపోతాయి మనకి. చక్కగా మంగళవారం నోములు వాళ్ళు నోములు చేసుకుంటారు, శుక్రవారం వ్రతాలు చేసుకునే వాళ్ళు. ఇంకా ఒకటి ఉంది దానిలో, శ్రావణ మాసంలో జంజాల పౌర్ణమి ఉంది, రాఖీ పౌర్ణమి ఉంది.
అవును,
మరి ఇవన్నీ పెట్టుకుని మనము శ్రావణ మాసంలో కృష్ణాష్టమి,
కరెక్ట్. <chuckles> పండగలే అన్నీ.
అన్ని శ్రావణ మాసం నిండా పండగలే మనకి.
అవునమ్మా.
వదిలిపెట్టకుండా మనం బోల్డ్ అన్ని పండగలు చేస్తాం మన శ్రావణ మాసంలో.
అందరం కలిసే అవకాశం కూడా వస్తుంది.
శ్రావణ మాసం అందుకే ఎక్కడ వెళ్ళలేం, ఆ శ్రావణ మాసంలో మన ఇంట్లోనే ఇన్ని పండగలు ఏర్పడతాయి కాబట్టి ఆ జగద్గురువుని కూడా శ్రీకృష్ణ మీరు అన్నారే ఇక్కడే ఎందుకు లక్ష్మీదేవి ఉంటుందంటే కృష్ణ పరమాత్మ పుట్టినటువంటి నెల
ఆ! హ్మ్. హ్మ్.
ఆదివారము ఎందును అష్టమి తిథి ఎందు జన్మించెను, ఎదురు కాళ్లతో పుట్టెను, ఏడుగురు దాదులను చంపెనప్పుడు కావేటి రంగరంగ నాయన్న కస్తూరి రంగరంగ శ్రీరంగ రంగరంగ నిన్ను బాసి నేనెట్లు మొరచుందురా. అటువంటి కృష్ణ పరమాత్మ పుట్టినటువంటి ఈ శ్రావణ మాసంలో మరి లక్ష్మీదేవిని ఆరాధన చేయక ఎవరిని చేస్తాం తల్లి?
హ్మ్.
ఎంత ఆనందం మనకి. మహిళలు ఎదురు చూసేటువంటి నెల ఏదైనా ఉన్నది అంటే చక్కగా శ్రావణ మాసమే. అందుకనే ఎప్పుడు కాళ్ళకి పసుపు రాసుకుని, హాయిగా కుంకుమ బొట్టు పెట్టుకుని, తల నిండా పువ్వులు పెట్టుకుని, చేతి నిండా గాజులు వేసుకుని ఆనందంగా ఉంటారు ఇంట్లో ఆడపిల్లలు.
అవును.
చూడండి, కావాలంటే ఏ ఇల్లు చూడు అమ్మలు బ్రహ్మాండంగా ఉంటారు. అప్పుడే ఆడపిల్లలు రావడం, చక్కగా శ్రావణ మాసంలో పూజలు చేసుకోవడం, ముత్తైదులందరినీ మనం పిలుచుకోవడం, హాయిగా శనగలు నానబోసి వాళ్ళందరికీ తాంబూలాలు ఇచ్చుకోవడం, ఇట్లా శ్రావణ మాసం అంతా గలగలలాడుతూ విశిష్టంగా ఇదే లక్ష్మీ ప్రధానం.
అవును. కళకళలాడుతూ ఉంటాం అందరం.
అది లక్ష్మీదేవి. అందువల్ల శ్రావణ మాసానికి ఇంత విశిష్టత వచ్చింది. చక్కగా అందరం పూజ చేసుకునే ఎందరు చూడండి, లక్ష్మీ అష్టోత్తరం చదువుతారు, లలిత చదువుతారు, తర్వాత ఇంకా కనకధారా స్తోత్రం చదువుతారు, ఇంకా అమ్మవారంటే అదే.
కనకధార స్తోత్రం. హ్మ్.
దాని తర్వాత ఖడ్గమాల చదువుతారు, దాంతోపాటు సౌందర్యలహరి చదువుతారు. ఇక మీరు చదవనిదంటూ ఉండదు.
అవును.
విష్ణు సహస్రనామం చదువుకుంటారు. కృష్ణాష్టమి రోజైతే కృష్ణుడి యొక్క అష్టోత్తరం చదువుకుంటారు, తులసీదేవిని పూజ చేస్తారు. ఎంత బాగుంటుందండి కృష్ణాష్టమి పూజ, ఎంత ఆనందంగా, ఎంత ఆనందం అంటే అంత ఆనందంగా ఉంటుంది అసలు కృష్ణాష్టమి అంటే అది.
అవును. హ్మ్.
ఈ రకంగా మనం శ్రావణ మాసం అనే మాట మీరు అనంగానే ఇన్నొచ్చే చూడండి.
అవును.
సో శ్రావణ మాసంలో అయ్యవారిని అమ్మవారిని ఇద్దరినీ పూజ చేసుకోవడం, లక్షణంగా మనం ఏమేం పనులు చేయదలుచుకుంటాం అన్నీ చేసుకుంటే లక్ష్మీప్రదంగా ఉంటుంది.
<laughs>
కాబట్టే శ్రావణ మాసం కోసం మనం అందరం ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటాం.
ఎదురు చూస్తూ.
కాబట్టి అందరం లక్ష్మీదేవిని చేసుకుంటాం. వరలక్ష్మి వ్రతం, బంగారాలు తెచ్చేసుకోవడం, అమ్మవారిని పూజ చేసుకోవడం, అమ్మవారు ఎలా వస్తుంది అని చూస్తూ ఉంటేనే ఇంట్లో చప్పుడు అవుతుందిట.
అవును.
ఏంటో తెలుసా ఆ చప్పుడు? గల్లు గల్లున పాద గజ్జేలెందలు మ్రోయ కలహంస నడకల కలికి ఎక్కడికే, జడలో నా గంగాను ధరించుకున్నట్టి జగమూలేలడి సాంబ శివుని సన్నిధికే మంగళం మంగళం అని చక్కగా ఇలాంటి మంగళహారతులు పాడుకుంటూ ఇంత ఆనందంగా ఉంటుంది మన శ్రావణ మాసం.
అవునమ్మా. అమ్మ ఎంతో అద్భుతంగా శ్రావణ మాసంలో చేసుకోవాల్సిన పూజల గురించి, అలాగే శ్రావణ మాస విశిష్టత గురించి, ఆ లక్ష్మీ అమ్మవారిని ఎలా ఆరాధించుకోవాలి అనే విషయాల గురించి చాలా చక్కగా చెప్పారు. ధన్యవాదాలమ్మా.
శుభం భూయాత్.